తమ శుభమస్తు షాపింగ్ మాల్కు విచ్చేసే కస్టమర్లకు మాత్రమే కాకుండా ప్రజలందరికీ వేసవితాపం నుంచి ఉపశమనం కలిగించడం కోసం Tirupati శుభమస్తు షాపింగ్ మాల్ వారు ఉచిత మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. వేసవితాపం నుంచి ఉపశమనం కోసం Tirupati వివి మహల్ రోడ్డులోని శుభమస్తు షాపింగ్ మాల్ వద్ద ఉచిత మజ్జిగ చలివేంద్రంను ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా ఏర్పాటు చేశారు. మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు రాయలసీమ పోరాట సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఈ మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ బయ్యా వెంకటరమణయ్య మరియు సరోజమ్మ మెమోరియల్ శుభమస్తు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం బాటసారులు మరియు కలియుగ వెంకటేశ్వర స్వామి భక్తులు దాహార్తికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ఎలానే ఇలాంటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు మున్ముందు చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Tirupati శుభమస్తు షాపింగ్ మాల్ మేనేజర్ మునిశంకర్ అలాగే సిబ్బంది పాల్గొన్నారు.
శుభమస్తు షాపింగ్ మాల్ వారు వెంకటరమణయ్య మెమోరియల్ శుభమస్తు ఫౌండేషన్ ద్వారా ప్రతి వేసవి కాలంలో కూడా ఉండే స్థానికులకి, సామాన్య భక్తులకి, నడిచి కొండకెళ్ళే భక్తులందరికీ కూడా ఉపశమనం కల్పించాలన్నటువంటి ఒక మంచి ఆలోచనతో ఇక్కడ మజ్జిగ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇది ప్రతి సంవత్సరం కూడా వేసవిలో శుభమస్తు షాపింగ్ వాళ్ళు ఇక్కడ ప్రజలకి మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా శుభ పరిణామం.